ఈ రోజు నాగపంచమి సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ఒక పక్క ప్రొఫెసరు పంచమి కడుపులో పిండం మీద రీసెర్చ్ చేసి వాళ్ళకి దుర్బుద్ధి పుట్టి ఆ డిఎన్ఏని అమ్మి సొమ్ము చేసుకోవాలి అనుకుంటారు. ఇంకొక పక్కేమో కరాలి తన కడుపులో పెరుగుతున్న పిండాన్ని నాశనం చెయ్యాలి అని చెయ్యని ప్రయత్నం లేదు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే మనము ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. కరాలి తన మంత్రశక్తితో పంచమి కడుపులో పెరుగుతున్న బిడ్డని చంపడానికి కారుకి అగ్ని ప్రమాదం జరిగేలా చేయడంతో మోక్ష ఆ ప్రమాదం నుంచి బయటపడతాడు. కానీ పంచమి మాత్రం లోపలే ఉండిపోవడంతో బయట నుంచి కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆఖరికి కారు డోరు ఊడి కింద పడిపోవడంతో పంచమిని బయటకు లాగేస్తాడు మోక్ష. పంచమి కూడా ప్రాణాలతో బయటపడుతుంది. అంజనంలో నుంచి చూస్తున్న కరాలి ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్నిసార్లు ప్రయత్నించినా పంచమిని చంపలేకపోతున్నాను. ఇక పంచమి కడుపులో బిడ్డని ఎలా చంపాలో అర్థం కావడం లేదు. అయినా నా ప్రయత్నాలు నేను మానను. ఎలాగైనా పంచమిని అంతం చేసేదాకా నేను నిద్రపోను అని తను అనుకుంటుంది అసహనంగా. చిత్ర జ్వాలలు ఇలా చెప్తూ ఉంటారు, ఈ అగ్ని ప్రమాదం కూడా ఆ బిడ్డ వల్లే జరిగింది. ఇంత జరిగినా కూడా మీలో చీమ కుట్టినంత చలనం కూడా లేదత్తయ్య. ఇప్పుడైతే కారు కాలింది కాబట్టి సరిపోయింది, రేపో మాపో ఇల్లు కూడా కాలిపోతుంది, చూస్తూ ఉండండి, ఏదో ఒకటి జరిగేదాకా మీ కళ్ళు తెరుచుకోవు అని వాళ్ళు చెప్తూ ఉంటారు. పంచమికి సంబంధించిన వీడియోస్ అన్ని చూసిన ప్రొఫెసరు వాటిని ఫారిన్ లో ఉన్న మరొక ప్రొఫెసర్కి పంపించి చూడమని చెప్తాడు. అతను వాటిని చూసి చాలా ఆశ్చర్యానికి లోనైపోతాడు. తర్వాత వాళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. నేను ఇష్టరూప జాతి నాగుల మీద రీసెర్చ్ చేశాను. చాలా అద్భుతమైనటువంటి దైవశక్తి కలిగినటువంటి నాగులు అవి చాలా అరుదుగా కూడా ఉంటాయి. పంచమి కడుపులో ఉండే పిండానికి విలువ కట్టలేము, కోట్ల డాలర్లు కురిపిస్తుంది. ఆ డిఎన్ఏని మనం సంపాదించగలిగితే మన తలరాతలే మారిపోతాయి. మనిషి రక్తము పాము రక్తము కలిసింది కాబట్టి అది ఒక ప్రత్యేకమైన గుణాలు కలిగి ఉంటుంది. వాటితో ఎన్నో అద్భుతాలు సృష్టించి మనం డబ్బు సంపాదించుకోవచ్చు. ఆ డిఎన్ఏ వల్ల వయసుని కంట్రోల్ చేయొచ్చు, అంటే వయసు పెరగకుండా ఆపేస్తుంది, యవ్వనంగానే ఉంచేస్తుంది. మనం ఎలాగైనా ఆ డిఎన్ఏని సంపాదించగలగాలి. స్కానింగ్ రిపోర్ట్స్ ని రెగ్యులర్ గా నాకు పంపిస్తూ ఉండండి. నేను తొందరలోనే ఇండియా వస్తాను. త్వరలో మనం కలిసి డైరెక్ట్ గా మాట్లాడుకుందాము. ఇది టాప్ సీక్రెట్, ఎవ్వరికి చెప్పొద్దు అని ఫారిన్ లో ఉన్న ప్రొఫెసరు ఇండియాలో ఉన్న ప్రొఫెసర్ కి చెప్పడంతో అతనిలో కూడా దుర్బుద్ధి మొదలవుతుంది. వైదేహి ఇంట్లో మళ్లీ పంచమి గర్భం గురించి చర్చ జరుగుతుంది. ఈ అగ్ని ప్రమాదం అనుకోకుండా జరిగింది అనుకోవడానికి ఏమాత్రం అవకాశం లేదు. అదృష్టం బాగుండి తప్పించుకోగలిగారు, కానీ లేకపోతే మీ పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి? నేను చెప్తే నీకు అర్థం కావడం లేదు మోక్ష అని వైదేహితో పాటు వాళ్ళ నాన్న కూడా అడుగుతూ ఉంటాడు.
మోక్ష మాత్రం ఇలాంటివి లోకంలో లక్ష జరుగుతుంటాయి, అవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మీ అనుమానాలన్నీ తీర్చాల్సిన పని కూడా నాకు లేదు. ఏం జరిగినా అటు తిప్పి ఇటు తిప్పి మా బిడ్డ మీదకే తీసుకొస్తున్నారు, మీరు చేసే పని నాకు నచ్చడం లేదు అని మోక్ష అంటూ ఉంటాడు. బామ్మ కూడా నిజంగా అలాంటి అరిష్టాలు ఏమైనా జరుగుతూ ఉంటే వాటికి పరిహారాలు ఉంటాయి, ఏదో ఒకటి చేసి అవి జరగకుండా చూసుకోవాలి, కానీ ఇంకా పుట్టని బిడ్డ మీద అలాంటి మాటలు నిందలు వేయడం మంచిది కాదు అని చెప్తూ ఉంటుంది. అసలు ఇవన్నీ మా బిడ్డ వల్లే జరుగుతున్నాయి అని ఎక్కడ రాసిపెట్టుంది చూపించండి, చెప్పండి. సైంటిఫిక్ గా ఏ ఆధారాలైనా ఉంటే చూపించండి, లేదంటే ఇలాంటి విషయాలు నా ముందు మాట్లాడకండి. మీరు లక్ష సాకులు చూపించినా మా బిడ్డని మేము వదులుకోవడానికి సిద్ధంగా లేము. మీ భయాలు మీ దగ్గరే ఉంచుకోండి, వాటిని మా మీద రుద్దకండి. నా బిడ్డ వల్ల నాకు ఏదన్నా అవుతుంది అన్న భయం నాకైతే లేదు. అలాంటప్పుడు మీకేంటి బాధ? ఇంకొకసారి ఇలాంటి టాపిక్ నా దగ్గర తీసుకురావద్దు, ఇదే లాస్ట్ అని పంచమిని తీసుకుని మోక్ష అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పంచమి మోక్షతో చెప్తూ ఉంటుంది, గురువు గారి మాటలు విని ఇంట్లో వాళ్ళందరిలాగే నేను మొదట భయపడ్డాను. మీ ప్రాణాల కోసం నా బిడ్డని కూడా చంపుకోవడానికి సిద్ధపడ్డాను. కానీ నాగేశ్వరి నన్ను కలిసి నాతో మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది ఇదంతా కరాళీ పని అని. ఇప్పుడు కూడా ఈ కారుకు నిప్పంటుకోవడం అంటే అది కరాళీ పనే. కరాళీ బారి నుంచి మన బిడ్డని రక్షించుకోవడానికి ఏదైనా మార్గం ఆలోచించాలి. ఎన్ని కష్టాలు నష్టాలు ఎదురైనా, ఎన్ని అవాంతరాలు ఎదురైనా నేను మన బిడ్డని కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని పంచమి చెప్తూ ఉంటే మోక్ష కూడా ఇలా అంటాడు, నువ్వు ఇంత ధైర్యంగా ఉంటే నాకు కూడా చాలా ధైర్యం వస్తుంది పంచమి. ఇంట్లో వాళ్ళెవ్వరూ నీ జోలికి రాకుండా నేను చూసుకుంటాను అని అతనంటే, ఇంట్లో వాళ్ళతో సమస్య లేదు మోక్ష బాబు, ఆ కరాళీ వల్లే మనకు సమస్య. నా కడుపులో పెరిగేది నా తల్లి అంటే నాగ అంశతోనే పెరుగుతుంది. తనకి కూడా నాలాగే విష లక్షణాలు ఉంటాయి. దానికి ఏం చేయాలో ఆలోచించండి అని చెప్పడంతో, నేను అదే పనిలో ఉన్నాను పంచమి. డాక్టర్ గారు పిండం అసాధారణంగా ఉంది అని చెప్పినప్పుడే నాకు అర్థమైపోయింది. అందుకే మన బిడ్డకు విషప్రభావం తగ్గించడానికి వ్యాక్సిన్ కనుక్కోవడం కోసం ప్రొఫెసర్ కూడా చెప్పాను. ఇప్పుడు నేను కూడా అదే పని మీద వెళ్తున్నాను. ఇద్దరు ముగ్గురు ప్రొఫెసర్స్ తో మాట్లాడాలి. నేను ఇంటికి 2-3 రోజులు రాలేకపోయినా కూడా నువ్వేమి భయపడవద్దు పంచమి, నేను వీలైనంత త్వరగా పని పూర్తి చేసుకుని వచ్చేస్తాను అని మోక్ష అక్కడికి బయలుదేరతాడు. వైదేహి భోజనం తీసుకువచ్చి పంచమికి ప్రేమగా తినిపించబోతూ ఉంటే పంచమి ఆశ్చర్యానికి లోనై చూస్తూ ఉంటుంది. వైదేహి మాత్రం, నువ్వేమీ ఆశ్చర్యపోనక్కర్లేదు పంచమి, నేను మీ అత్తయ్యని, ఇక మీదట నిన్ను నేను ప్రేమగా చూసుకుంటాను అని చెప్తుంది. జరగబోయే ఎపిసోడ్లో వైదేహి గురువు గారిని ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో హోమం జరిపిస్తుంది. గురువు గారి ఇల్లంతా చూసి మీ ఇంట్లో ఇద్దరు తల్లులు కాబోతున్నారు అని జ్వాలసాయి కూడా చూసి తను కూడా గర్భవతి అని చెప్తాడు. ఇద్దరు గర్భవతులు ఒకే ఇంట్లో ఉంటే పూర్వజన్మ విరోధాలు గాన ఉంటే అవి బయటపడి అలజడిని సృష్టిస్తాయి, ఆ ఇంటిలో దుష్ఫలితాలు కలిగిస్తూ ఉంటాయి అని చెప్పడంతో ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఏం చేయాలో అర్థం కాక గురువు గారి సాయి చూస్తూ ఉంటారు అందరూ. కరాళి చేత బంధించబడిన గురువు గారు ఏమయ్యారు? మరి ఇప్పుడు వచ్చిన గురువు గారు పంచమి జాతకం చూసి తన కడుపులో పెరుగుతున్న బిడ్డ వల్ల ఎలాంటి అరిష్టం లేదు అని చెప్తాడా లేదా? ఈ విషయం తెలుసుకోవాలంటే మనం రేపటి ఎపిసోడ్ వరకు ఆగవలసిందే.